బండ uncle.
బండ ఆంటీ కూడా ఉంది.
Wow, uncle aunty.
అదేంటంటే ఇప్పుడు ఇది అచ్చు పోస్తారు. ఓకే. మామూలు ఐరన్, క్యాస్ట్ ఐరన్ అంటే అదేదో ఐరన్ కాదంట. ఇది మౌల్డ్, అదేమో షీట్.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాల్టి వీడియో మీరు లాస్ట్ వీక్ నేను సునీతాస్ హోమ్ డెకర్లో ఉన్న ఫస్ట్ ఫ్లోర్లో బ్రాస్ ఐటమ్స్ హ్యూజ్ కలెక్షన్ మీ అందరితో షేర్ చేశాను కదా. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. డెఫినెట్గా శ్రావణ మాసానికి మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్న హోమ్ డెకార్ ఐటమ్స్ అనమాట. సో బ్రాస్ ఐటమ్స్ ఒక ప్రపంచం అయితే ఇది ఇంకొక ప్రపంచం అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో మీకు ఎప్పుడైనా యూస్ఫుల్ కావాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మీకు ఒక ఐడియా ఉంటుంది, ఇక్కడ ఏమేం దొరుకుతాయి, మనకి ఇక్కడికి వెళ్తే ఇవన్నీ దొరుకుతాయి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, మీ సర్కిల్లో ఎవరికైనా సరే డెఫినెట్గా యూజ్ అవుతుంది. అండ్ సునీతాస్ హోమ్ డెకర్కి మీరు ఆఫ్లైన్లో విజిట్ చేసి చూసి మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక అడ్రస్ చాలా ఈజీ. వనస్థలిపురంలో ఉన్న రైతు బజార్కి దగ్గరలో సునీతాస్ హోమ్ డెకర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట షాప్ వచ్చేసి. గూగుల్లో మీరు లొకేషన్ పెట్టుకుంటే ఈజీగా రీచ్ అయిపోతారు. హైదరాబాద్లో ఇక్కడ దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే. ఆఫ్లైన్ మేము రాలేము, దూరంగా ఉన్నాము, వైజాగ్లో ఉన్నాం, విజయవాడలో ఉన్నాం, నెల్లూరులో ఉన్నాం, ఒంగోలులో ఉన్నాం, లేదా యూఎస్ యూకేలో ఉన్నాం అనుకున్న వాళ్ళు అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు. నేను స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నంబర్కి కనుక మీరు ఏదైతే మీకు కావాలో మీరు వాళ్ళకి ఒక మెసేజ్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మీతో షేర్ చేసుకుంటారు. లేదా సునీత గారు తన వీడియోస్లో ఎప్పుడు షేర్ చేస్తూ ఉంటారనమాట. కొత్త కలెక్షన్ అయినా, ఇంతకుముందు ప్రీవియస్ ఉన్న కలెక్షన్ అయినా మీరు స్క్రీన్ షాట్స్ తీసుకుని అయినా షేర్ చేస్తే యూఎస్, యూకే, ఇండియాలో ఎక్కడున్నా సరే వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్న డెకార్ ఐటమ్స్. ఇంటికి ఇల్లు కొంతమంది అందంగా పెట్టుకుంటారు, అందులో నేను చాలా తక్కువ హోమ్ డెకార్ మీద నేను అంత కాన్సన్ట్రేట్ చేయను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒక ప్రపంచం అనమాట. చూస్తే ఎంత బాగున్నాయి అంటే ఒక్క దానికి మించి ఒకటి. అసలు ఇది బాగుంది, అది బాగుంది అని పేరు పెట్టి ఒక్కదానికి చెప్పడానికి లేదు. కింద బ్రాస్ ఐటమ్స్ ఇట్లా కళ్ళలో నుంచి పోకముందే పైకి రాగానే కలర్ఫుల్గా చాలా మంచిగా అనిపించింది. అందులో ఈ కొండపల్లి బొమ్మలు ఈ మధ్య చాలా కనుమరుగైపోయినాయి. మళ్ళీ ఇప్పుడిప్పుడే వీటికి కొంచెం కళ జీవం వస్తుందన్నమాట. అంటే చాలామంది ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఎవరైనా బొమ్మల కొలువు, చాలామంది బొమ్మల కొలువు పెట్టుకుంటూ ఉంటారు ఇంట్రెస్ట్గా. నా చిన్నప్పుడు ఎక్కువగా బొమ్మల కొలువు, అలాంటివి ఉండేవన్నమాట. మళ్ళీ ఇప్పుడు చాలామంది అపార్ట్మెంట్స్లో అట్లా పెట్టుకుంటున్నారు కదా. అలా బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి కావాలి బొమ్మలు అనుకుంటే ఇక్కడ ఒక్క దగ్గరకు వచ్చేస్తే చాలు. లేదా మీరు వేరే స్టేట్లో, కంట్రీలో ఉన్నా సరే మీరు వీళ్ళకి మెసేజ్ చేసిన బొమ్మల కొలువుకి కావాల్సినవన్నీ వీళ్ళ దగ్గర చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు అన్నీ ఉన్నాయి. అండ్ ఫ్లవర్ వాజెస్ దగ్గరకు వస్తే, విషయానికి వస్తే ఎన్ని ఉన్నాయంటే మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఇది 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 అని చెప్పి అంత మంచి క్వాలిటీ అనమాట. ఎన్నంటే అన్ని ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొండపల్లి బొమ్మలు అయితే చూడ్డానికి ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి.
బొమ్మలో బొమ్మ, బొమ్మలో బొమ్మ.
ఈ పిల్లలకి బాగా ఇష్టం ఇట్లా ఓపెన్ చేసి ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటే మళ్ళీ ఆడుకున్నాక మళ్ళీ ఒకదాని పక్కన ఒకటి.
అయ్యా, అది తీసే కొద్ది వస్తున్నాయి.
ఈ 5 6 ఉంటాయి.
బాగానే గుర్తుపట్టావు కానీ నిన్ను.
మెయిన్ ఇట్లానే అబ్బాయి కూడా ఉంటాడు.
ఓహో, పెళ్ళి బొమ్మలు పెళ్లి చేసుకుంటూ ఆడుకుంటారు.
ఆహా, బండ అంకుల్.
బండ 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 ఆంటీ కూడా ఉంది.
వావ్, అంకుల్ ఆంటీ వాళ్ళ పిల్ల అది.
ఓ, ఇది పిల్ల పిల్ల అనిపించట్లేదు, పిల్ల తల్లి బాగానే ఉందిగా.
ఆ.
బాగుంది.
సో ఇప్పుడు శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం రాబోతుంది. చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇంట్లోకి కూడా చాలా డెకోర్ ఐటమ్స్ కొంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సునీతాస్ హోమ్ డెకోర్ అనేది వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్తాను నేనైతే. మీరే మీ కళ్ళతో చూడండి, ఎన్ని చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ కూడా budget friendly. Main budget friendly అని చెప్పేదానికన్నా నేను చెప్పాలనంటే ఇక్కడ ఉన్న మంచి క్వాలిటీ మనకి హైదరాబాద్లో అయితే దొరకదు, అంత మంచి క్వాలిటీలో ఉన్నాయి. స్పెషల్గా బ్రాస్ ఐటమ్స్ అవనివ్వండి, అండ్ మీకు చిన్నది మీరు కుంకుమ భరణి ఇవ్వాలనుకున్న చిన్న గంధపు గిన్నె దగ్గర నుంచి పెద్ద మన బడ్జెట్కి తగ్గట్టు, మన స్తోమతకి తగ్గట్టు ఎన్ని రిటర్న్ గిఫ్ట్స్ ఆప్షన్స్ ఉన్నాయంటే వీళ్ళ దగ్గర. ఇప్పుడు సునీత గారి వీడియోస్లో కూడా షేర్ చేస్తూ ఉన్నారు. చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద పూజ ఐటమ్స్ కానీ విగ్రహాలు అవనివ్వండి, అలా చాలా ఉన్నాయి. ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళైతే కనుక వేరే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకవేళ తెలియని వాళ్ళైతే కనుక కింద సునీతాస్ హోమ్ డెకర్ అని చెప్పి ఒక సెపరేట్ పేజ్ ఉంది. సో అండ్ అలానే సునీత గారు తన own channel TTH the Telugu house wife ఛానల్లోనే మనకి ఈ ఐటమ్స్ మొత్తం బ్రాస్ ఐటమ్స్ ఏవేవైతే డెకోర్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటారనమాట. వేజెస్ అయితే చాలా చాలా బాగున్నాయి అసలు. నాకైతే ఇప్పుడు మనం ఒక సొంత ఇల్లు, కొత్త ఇల్లు పెట్టుకుంటున్నామని అంటే కనుక వేరే ఎక్కడికి పోక్కర్లేదు, చక్కగా ఇక్కడికి వచ్చి లివింగ్ రూమ్కి ఇవి, బెడ్రూమ్కి ఇవి, అని చెప్పి చక్కగా సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట. అంత మంచిగా ఉన్నాయి. ఈవెన్ మనకి కమర్షియల్ స్పేసెస్ అయినా సరే, ఏదైనా సరే చిన్నవాటి నుంచి పెద్దవాటి వరకు చాలా చాలా ఎంత బాగున్నాయి. ఒక్క ఐటెంని నేను ఇది అని చూపించడానికి లేదు. అలా పర్టికులర్గా ఒక్కొక్కటి నేను చూపించాలనంటే మనం ఒక 10 ఒక్కొక్క ఐటెంకి చూపించాలంటే 10 వీడియోలు పెట్టినా సరే సరిపోవు అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది కాస్ట్ ఐరన్ కుకింగ్ యూటెన్సిల్స్ అనమాట. వీటిలో ఎన్ని మోడల్స్ ఎన్ని ఉన్నాయంటే నాకు ఈ తడకా పాన్ అయితే బాగా నచ్చింది. బట్ అంత హెవీ వెయిట్ది స్టవ్ వెలిగించి కాలడానికే చాలా టైం పడుతుంది అనుకున్నా. అందులో మనం ఆమ్లెట్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట, దిబ్బ రొట్టె లాంటివి చిన్నగా. అండ్ ఇది వచ్చేసి మనకి దంచుకునేది అల్లము వెల్లుల్లి అలాంటివి చాలా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ మెయిన్ చాలా బాగున్నాయి. మనము ఆల్రెడీ ఆన్లైన్లో కొంటున్నాము, అలానే బయట కూడా తీసుకుంటున్నాం. బట్ వాటికి వీటికి డిఫరెన్స్ నాకు చాలా బాగా అనిపించింది. మెయిన్ ఎంత హెవీ వెయిట్ ఉన్నాయి అంటే అంత హెవీ వెయిట్ ఉన్నాయి.
అది కస్టమర్స్ వస్తున్నారు కదా, వాళ్ళే చెప్తున్నారు వేరే దగ్గర తెచ్చుకున్నాము ఇంత బరువు లేదు, ఇంత ఫినిషింగ్ కూడా లేదు అని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆన్‌లైన్‌లో తీసుకున్నా. హ్మ్.
అదేంటంటే ఇప్పుడు ఇది అచ్చు పోస్తారు.
ఓకే.
మామూలు ఐరన్ క్యాస్ట్ ఐరన్ అంటే అదేదో ఐరన్ కాదని కాదు, ఇది మౌల్డ్, అదేమో షీట్ కదా.
మౌల్డ్. హ్మ్. మౌల్డ్. షీట్.
ఇది పోసేది అచ్చు పలుచగా ఉంటుంది కొంచెం, ఇది మందం ఉంటుంది అనమాట.
హ్మ్.
అది వేరియేషన్.
మందం. సో, చిన్నదైనా ఇదే హెవీ వెయిట్ ఉంది.
మన ఇంట్లో ఎవరైనా బర్త్డేస్ ఉన్నా, ఫ్యామిలీస్లో, ఫ్రెండ్స్లో, మన సర్కిల్లో లేదా పెళ్ళిళ్ళు ఇలాంటి ఏ ఫంక్షన్ ఉన్నా సరే ఇక్కడ మనకి మన బడ్జెట్లో ఒక మంచి ఐటెం దొరికేస్తుంది అనమాట. అంత బాగున్నాయి. శ్రావణ మాసానికి అయితే ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న డెకోర్ ఐటమ్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఈ పెద్ద కొండవల్లి బొమ్మ ఎంత బాగుంది, ఎంత ముద్దుగా ఉందంటే మనం ఇంట్లో హాల్లో మనం ఎంటర్ అవ్వగానే ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలు, అంత ముద్దుగా అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చినాయి. అండ్ పీటలు, స్టూల్స్ కూడా మనం వేజెస్ పెట్టుకునేవి అవనివ్వండి, అండ్ డెకరేషన్ పర్పస్కి యూజ్ చేసే స్టూల్స్ ఇలాంటివి అవనివ్వండి, ఎన్ని మోడల్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే చాలా బాగున్నాయి. శ్రావణ మాసానికి ఒకసారి కొని మనము బయట కూడా మనకి రోడ్డు మీద దొరికేస్తుంది చూడండి, అల్యూమినియంది వేసేసి అవి కొనే కన్నా ఇది ఒక్కసారి తీసుకుంటే మనకి ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ ఉన్నా సరే మనకు ఒక్కసారి తీసుకుంటే ఎక్కువ రోజులు మన్నుతాయి అన్నమాట. మెయిన్ క్వాలిటీ మీదే మనము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. తక్కువకి వచ్చేస్తున్నాయి అని చెప్పి మనం రోడ్ సైడ్వి వీటితో కంపేర్ చేసామంటే మాత్రం అసలు వీటికి అవి సరిపోవు అనమాట. వీటి క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుంది మనకి, అంత బాగున్నాయి. నాకు ఫస్ట్ ఫ్లోర్ది అయితే కనుక, సెకండ్ ఫ్లోర్ది సెకండ్ ఫ్లోర్ ఒక ప్రపంచం. నాకు ఇక్కడ అన్నీ బాగా నచ్చినాయి. సో మనము త్వరలో ఒకటి ఓపెన్ చేయబోతున్నాం కాబట్టి నేను సునీత గారికి ఆల్రెడీ చెప్పేసి ఉన్నాను అనమాట, డెకోర్ ఐటమ్స్ అన్నీ నేను మళ్ళీ వస్తాను వీటిని తీసుకోవడానికి అని చెప్పి. సో అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఏమేమి తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నాకు మీ అందరికీ తెలుసు, ఇత్తడివైనా ఇలాంటివి ఏవైనా సరే నాకు కుకింగ్ యూటెన్సిల్స్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే చాలా హెల్దీ కుకింగ్ అనమాట అందులో మనం చేసుకుంటే కనుక.
మంచిది, హెల్త్కి మంచిది. మన ఛానల్లో చాలామంది మన వీడియోస్ చూసి కుకింగ్ యుటెన్సిల్స్ చేంజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను కొన్ని తీసుకొచ్చుకున్నాను అనమాట. స్పెషల్గా నేను కుకింగ్ యుటెన్సిల్స్కి సంబంధించిన వీడియో, వంట పాత్రలకి సంబంధించిన వీడియో నేను సెపరేట్గా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు అది ఇందులో మిక్స్ చేయడం ఇష్టం లేదనమాట. సో సెపరేట్గా పోస్ట్ చేస్తే అది చాలా మందికి హెల్ప్ అవుతుంది. అండ్ డెకోర్ ఐటమ్స్కి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుందన్నమాట. అండ్ మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్న పెళ్ళిళ్ళకి ఇలాంటివి వెంకటేశ్వర స్వామివి కనిపిస్తున్నాయి కదా మీకు, అలాంటివి ఇవ్వచ్చు. బర్త్డేస్ లేకపోతే పెద్దవాళ్ళకి ఎవరికైనా మనం ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా కొండపల్లి బొమ్మలు ఉన్న సెట్ ఇలాంటివి ఇవ్వచ్చు. చిన్న వాటి దగ్గర నుంచి పెద్దవి ఎంతెంత బాగున్నాయి అంటే అసలు కళ్ళకి ఇలా చాలా మంచిగా అనిపించింది నాకు. నాకు వెంకటేశ్వర స్వామివి బొమ్మలు అయితే చాలా బాగా అనిపించినాయి, చాలా బాగున్నాయి కూడా అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బొమ్మలు, గురుగులు అంటాం కదా మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లలైతే ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. బోర్ కొట్టి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేదానికన్నా ఇలా బర్త్డేస్ ఏమన్నా ఉన్నప్పుడు మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఇలా కొండపల్లి బొమ్మలు గిఫ్ట్ చేయండి వాళ్ళకి. అమ్మా నాన్న ఆటలు అని చెప్పి గురుగులు సెట్ ఇచ్చినా సరే వంట చేసుకోవడం అందులో చాలా బాగుంటుంది. నేనైతే హనీకి ఖచ్చితంగా తీసుకుంటాను, మీరు కూడా తీసుకోండి. ఆ రోజు నాకు అస్సలు టైం కుదరలేక ఫాస్ట్ ఫాస్ట్గా వేరే పని ఉంటే అక్కడ వీడియో షూట్ చేసుకొని మళ్ళీ వెంటనే ఇంకా వచ్చేసామన్నమాట. నారాయణమూర్తివి ఆడుకునేవి సంతని ఎంత ముద్దుగా ఉన్నాయంటే ఒక బొమ్మకు మించి ఒక బొమ్మ. నాకైతే ఇవి చూడడం చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో డెఫినెట్గా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మనం మందిరంలో పెట్టుకోవడానికి విగ్రహాలకి చిన్నవి ఉన్నాయి చూసారా, అవి కూడా చాలా బాగున్నాయి. నేను మీకు అలా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చూపించేస్తున్నాను, ఎందుకంటే కవర్ చేయడానికి ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే కనీసం వీడియో నేను పర్ఫెక్ట్గా తీస్తే ఒక 40-50 మినిట్స్ వీడియో అవుతుందన్నమాట. అన్ని డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి. నేను పర్సనల్గా చెప్పేది ఏంటంటే ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా ఈ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా ఒకరోజు వెళ్ళి విజిట్ చేసి చూడండి. చూస్తే మీకు ఐడియా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తాయి. సో ఇలా పీటలు కూడా చిన్న చిన్నవి మనం మందిరంలో విగ్రహాలు పెట్టుకోవడానికి. నేను పర్సనల్గా షిరిడి వెళ్ళినప్పుడు అలా నార్త్ సైడ్ ఇవి ఇంత కలెక్షన్ చూశాను. మామూలుగా ఇలా మనం ఎక్కడైనా ఫ్యాన్సీ షాప్లో బయట షాప్స్లో చూస్తే ఒక రకానికి ఒక 10 లేకపోతే ఒక 5 అట్లా ఉంటాయి. కానీ ఇక్కడ ఒక్క ఐటమ్ మనకి సైజు అండ్ అది సైజ్కే మనకు ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క వెరైటీకే ఒక 50 పీసులు దగ్గర దగ్గర మినిమంగా ఉంటున్నాయి అన్నమాట. అంత బాగున్నాయి. సో ఇంక ఇక్కడ మేము అంతా చూసిన తర్వాత కూర్చొని కలెక్షన్ గురించి వాటి గురించి అట్లా మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ కావ్య గురించి సంజన గురించి కొంతసేపు అటు ఇటు అలా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. అక్కడ మేము కూర్చున్నవి ఇవే అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి మనం వేజెస్గా పెట్టుకోవచ్చు, సైడ్ టీకి స్నాక్స్కి పెట్టుకునే చిన్న టేబుల్ లాగా యూజ్ చేయొచ్చు. బట్ చాలా బాగున్నాయి. అండ్ వేర్ హౌస్ చూస్తే పైన ఫ్లోర్లో ఇంకా షాక్ అవుతాము. ఇవి ఇంత స్టాక్ మెయింటైన్ చేయడం అనేది ఒక చిన్న విషయం కాదు. ఇప్పుడు మీరు నా చేతిలో చూస్తున్న ప్లేట్స్ ఇవన్నీ కంచు అనమాట. సో కంచు ప్లేట్లో తింటే ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. అండ్ వాటిలో కుకింగ్ చేస్తే కూడా ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. సో నేను వాటి బెనిఫిట్స్ ఇంకా కుకింగ్ యూటెన్సిల్స్ గురించి నేను సెపరేట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో వేర్ హౌస్ చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో కూడా చూడండి. ఆన్లైన్ ఆర్డర్స్ మనము అది మేనేజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. వాళ్ళు ఒక్కొక్క ఐటము యూఎస్ యూకేకి బల్క్ ఆర్డర్స్ ఇలా షిప్ చేసేటప్పుడు అవనివ్వండి, ఇక్కడిక్కడికి పంపించేటప్పుడు అవనివ్వండి, దానికి కావాల్సిన సైజులో ఉన్న కార్డ్బోర్డ్ బాక్స్ అండ్ దాన్ని ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా వాళ్ళు చేసి పంపించడం అనేది ఇక్కడ మొత్తం ఉన్న మేనేజ్మెంట్ మొత్తం అంతా కూడా చాలా మంచిగా డీల్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను అక్కడ చాలా నేర్చుకున్నాను కూడా. సో ఇది వేర్ హౌస్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను కుకింగ్ యూటెన్సిల్స్ గురించి కంప్లీట్ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ వీడియో ఇక్కడ వరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. And ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.